కల్లూరు అర్బన్ ముప్పై మూడవ వార్డు చౌడేశ్వరి కాంప్లెక్స్ నందు మేనేజింగ్ డైరెక్టర్ భాస్కర్, పూజారి మధు, వీరేష్ వారి ఆహ్వానం మేరకు షాప్ నెంబర్ నాలుగు జేబీ ఆఫీస్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మరియు యువ నాయకుడు కాటసాని శివ నరసింహారెడ్డి గారు విచ్చేసి జేబీ ఆఫీస్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ సాన శ్రీనివాసులు గారు, ఇరవై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ నారాయణ రెడ్డి గారు, మిడుతూరు శ్రీనివాస్ గారు, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? Thanks sir. నడుచుకుంటూ వచ్చేది అయితే బాగుంటుంది.
ఈరోజు జేవీ గ్రూప్ సంబంధించిన ఆ, మన లోన్స్ డిపార్ట్మెంట్ అవన్నీ చే చేయడానికి అని చెప్పి హైదరాబాద్లో వీళ్ళది ఒక బ్రాంచ్ ఉండింది. ఆ బ్రాంచ్ మళ్ళీ ఇక్కడ వీళ్ళు కర్నూలులో కూడా ఓపెన్ చేయడం జరిగింది. మన వీరేషు, మధు, భాస్కర్ వీళ్ళందరూ కలిపి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళు ఎవరైతే బ్యాంకుల చుట్టూ తిరిగి ఎవరైతే మామూలుగా మధ్యప్రతి మ- మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఇల్లు తీసుకో ఇల్లు కొనుక్కోవాలనే ఆశ వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళకి బ్యాంకు దగ్గరికి పోయి వాళ్ళకి ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలో, వాళ్ళ లోన్ ప్రాసెస్ ఎట్లా చేయాలో అనే ఐడియా అదంతా వాళ్ళకు ఉండదు. ఇట్లా వీళ్ళు మన జేబీ వాళ్ళు సో ఏదైతే అట్లాంటి వాళ్ళ కోసం అని చెప్పి వాళ్ళు ఈరోజు బెటర్ ఫ్యూచర్ కోసం అని చెప్పి కర్నూలులో మన అమ్మవారి గుడి దగ్గరలోనే మన వాళ్ళు ఈరోజు ఇది ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళకి అమ్మవారి దయ, అమ్మవారి ఆశీస్సులతో వీళ్ళది బాగా జరగాల, దినదిన అభివృద్ధి కావాలా. హైదరాబాద్లో ఎట్లయితే జేబీ గ్రూప్ పెద్దగా అయిందో అదే విధంగా కర్నూలులో కూడా వీళ్ళ గ్రూప్ పెద్దగా కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
కన్సల్టెన్సీ ఓపెనింగ్ సందర్భంగా మా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి ఆ, ముఖ్యంగా శుభ ధన్యవాదాలు. అలాగే మా స- శివనరసింహారెడ్డి గారికి అలాగే ధన్యవాదాలు. J B group of partners Bhaskar, Veeresh, అలాగే మధు, ఈ ముగ్గురికి ముందు శుభాకాంక్షలు. జేబీ గ్రూప్ గ్రూప్స్ వచ్చేసి బ్యాంక్స్ కన్సల్టెన్సీ. ఈ బ్యాంక్ చాలా మందికి లోన్స్ ఎట్లా చేసుకోవాలో తెలియక చాలా ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వాళ్ళకి వీళ్ళు మీడియేటర్గా ఉండి ఆ బ్యాంక్ వాళ్ళకు లోన్స్ వచ్చేట్టుగా వాళ్ళకి IT returns అవన్నీ ఎలిజిబుల్ అయ్యేటట్టు చేస్తూ వాళ్ళకి చాలా ఈజీగా వాళ్ళకి బ్యాంకు లోన్స్ వచ్చేటట్టుగా చేస్తారు. అలాగే ఈరోజు చౌడేశ్వరి.
భాస్కరు, వీరేష్ కలిసి, మధు ముగ్గురు కలిసి J B group solutions better future అంటే చాలా మందికి లోన్స్ ఇప్పించడం కానీ, లేకుంటే వాళ్ళ ప్రాపర్టీ వాళ్ళు ఏదైనా మార్టిగేజ్ చేయించి కానీ వాళ్ళకి ఏదో ఒకటి సపోర్ట్ చేయడానికి వాళ్ళు జేబీ గ్రూప్ పెట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ- ఈ పేద ప్రజలకు అందరికి కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా, వీళ్ళకు మంచి పేరు వచ్చే విధంగా, మొత్తం అంతా కూడా ఉపయోగపడే విధంగా వీళ్ళు బాగా వాళ్ళ జేబీ గ్రూప్స్ దినదిన అభివృద్ధి చెందాలని ఆ దేవుణ్ణి కోరుకోవడం జరుగుతుంది. దాంతోపాటు చౌడేశ్వరి.